ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ దేనేన వెనక తీసి రావాలో గాని ఆయన కాలం వెనక తీసి రావడం ఎవడ వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవనగా నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కలియంంటగా అలా చెప్పాడు మీకు ఏ మళ్ళీ గొడవ కడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నాలంట తెల్లారక టైంకి దొంగలబడ్డారు ఆ ఆని ఇంట్లో ఉండలేండి పట్టుకోవడానికి గాడు కూతురుడప్ప ఎన్నాల ఇలా బేవరస్ గా తిరుతావరా ఇన్నాలనే ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నాన్న అమ్మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దా ఉంటే వీడికి బయపడి ఎవరూ రావడం లేదు నేనేం చేసరే వాళ్ళ వంక అదోలా చూస్తున్నామంట ఆ గొప్ప ఫిగర్ అని అదులా చూస్తాను ఏదో మోహాలు తీసుకొని చెదక ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను కళ్ళు మూసుకుని ఉన్నాడు కాంపిటీషన్ నిద్రపోతున్నాడు ఏంటి ధ్యానం కళ్ళు మూసుకుని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాద్ నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి ఏంటి అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్ప అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలు అయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళమేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి లేచిపోతూ ఒక్కతేనా ఎవరితో తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక్రమణ సారీ సార్ ఇదయ్యా రామ్ ప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమయ్య వెంకటేశ్వరరావు కులాస అయినా రమణరట నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్ర మహాదశ ప్రారంభం అవబోతుంది అంటే సరిగా సరిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే మరి ఇప్పుడు బిల్ల నుంచి బీట్ బీత్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు మన చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసియలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు గురుజీ ఏమి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందగా ఏ అప్పు సపోర్ట్ చేసుకొని తరుతాం అన్నట్టు అప్పుడు గుర్తొచ్చింది గుర్తు అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురోజీ ఆ ఏంటిరా ఇన్నన్నికి మీకోసమే చెడుగుతున్నానా రా ఇక్కడ ఏం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవడో అప్పిస్తానాడ ఏంటి కాదురా ఉజ్జగలిస్తారమన్నాడు గురోజీ నాయన చూసారా తదలే చెప్పింది నిజమే మన శుక్రమాదే మొదలైంది ఎంటకి ఆరా మహానవాడు నమస్కారం నమస్తే ఐనరా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీస్ ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు బయట కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటాడు బాబు ఫీల్ అవుతున్నాడు అంతా మీ ఇష్టం ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా మేము కూడా ఇదే ఫాలో అవుతాం ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యాడా ఏషియాడా జింకా బంకా బంకా సి హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి ఏంటయ్యా డిస్కషన్స్ మాకు నీ ఛాన్స్ ఉంటే అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవటం కొంచెం టైం పడుతుంది అదే వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోని ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంత మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం

అందరికి ఒక చోటి ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఒకలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాచ్యుటీ పిఎఫ్ సిఎఫ్ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తదా నేను ఇచ్చుకోవాల్సి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వల్ల ఆ కారం తీసుకుంటాను మాడబ్ల్యూబి అపార్థం చేస్తా మాకంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటం ఎలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అగోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జరగదు చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్టర్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరు ఎవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల పదా సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వీళ్ళు నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పర్టికులర్ చేరిపోతాం ఈరోజు గురుబోరుణమి మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సిన నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం మీ భగవాన్ గడు ఒక ఫోర్ ట్వంటీ మా బాబుకి ఇన్ని దిట్లో వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ దొబిల్ ఈవే తక్కువ ఏ నా గోల్చలు లాగిస్తాడు అంటే अरे ఆపరు కన్నరా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావల్నా బంక్ లో కావల్నా స్టీల్ ప్లాంట్ లో కావల్నా యార్డ్ లో కావల్నా అంటే ఎక్కడ పడితే అక్కడ పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రే షీల్ లో గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోర్ట్ాలేవయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించోని ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ అవును సార్ గ్రేట్ మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం